దేవుడు ఎందుకని కూలిపోయింది కూలిపోయింది అనే మాట పదే పదే రెండు సార్లు అంటున్నాడంటే ఖచ్చితంగా బబులోను ఆత్మల క్రియలు కూలిపోయాయి. ఎవరు అవునన్నా కాదన్నా ఆర్థిక వ్యవస్థ మీద దాడి చేసే ఆర్థిక పరిస్థితుల మీద ముక్కలు ముక్క మన కుటుంబాల్లో చూడబోతున్నాం, ప్రతి ఒక్కరి కష్టార్జితాల్లో చూడబోతున్నాం, ప్రతి ఒక్కరి స్థితిగతుల్లో చూడబోతున్నాం. ఆర్థికంగా హల్లెలూయా సంపూర్ణమైనటువంటి విడుదల. మరి ఈ బబులోని గందరగోళాలన్నీ విర్రగొట్టబడతాయి, పూర్తిగా భయపరచబడుతున్నాయి. గట్టిగా ఆమేన్ చెప్పాలి. ఏమంటున్నాడు ఇంకా దేవుడు? గట్టిగా ఆమేన్ చెప్పాలి. దాని ఉన్నత స్థానం ఇన్ని రోజులు ఎక్కడ తిష్టేసుకుని కూర్చుందో ఆర్థిక అభివృద్ధిని కనబడనీయకుండా ఆ స్థానంలో ఉండి ఇప్పుడు దేవుడు కూలిపోతుంది. ఈరోజు ఆ స్థానంలో ఉండి బబులోను ఆత్మలు ఆర్థికంగా ఎదగనివ్వు. ఆమేన్ చెప్పండి. తర్వాత అంటున్నాడు దేవుడు, దాని వర్తక సంబంధమైన స్థానం నుంచి కూలిపోతుంది. కావలసిన ఆర్థిక అభివృద్ధిని అడ్డగిస్తున్నటువంటి హల్లెలూయా. మొట్టమొదటిగా దాని ఉన్నత స్థానం కూలిపోతుంది. రెండవదిగా దాని ఆర్థిక మృగం దాన్ని నాశనం చేయడం మూలంగా దాని వర్తక కేంద్రంగా కూడా అనుకోకుండా నాశనం చేస్తాడని దేవుడు మాట్లాడుతున్న ఆమె చెప్దాం. హల్లెలూయా. ఆత్మీయ విషయాల్లో, నీతి న్యాయాల విషయాల్లో బబులోను పతనమైపోయింది. బబులోను ఆత్మ సంబంధమైన విషయాల్లో, నీతి న్యాయాల విషయాల్లో పతనం అయిపోయింది. ఈ బబులోను ఆత్మలు ఆర్థిక వ్యవస్థ మీద ఎలా దాడి చేస్తాయంటే ఆత్మ సంబంధమైన విషయాల్లో, నీతి న్యాయాల విషయాల్లో తప్పేలా చేసి నాశనం చేస్తాయి. గట్టిగా. అలాగే రాబోయే కాలంలో అక్షరాల అది నాశనానికి గురి అవుతుంది. అది దురాత్మలకు నిలయం. పవిత్ర ఆత్మలు కూలిపోవడానికి కారణం.
ఆమేన్ చెప్దాం. ఇది ఆత్మ సంబంధమైన పతనాన్ని సూచిస్తూ ఉండాలి. ఆత్మ సంబంధమైన విషయాల్లో, సూక్ష్మ సంబంధమైన విషయాల్లో కూలిపోయింది. అయిపోవడానికి కారణం ఆత్మ సంబంధమైన విషయాల్లో కూలిపోవడమే. గట్టిగా ఆమేన్ చెప్పాలి. ఆత్మలకు లొంగిపోయి ఉన్నది. ఆమేన్ చెప్దాం. దురా గట్టిగా ఆమేన్ చెప్పాలి. మత్తయి సువార్త నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు చదువు.
ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించును.
ఆయనకి వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తుల
పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ ఆయన వారు ఆయన యొద్దకు తీసుకురాగా
వారు ఆయన యొద్దకు. దేవుడు మాట్లాడుతున్నాడు ఈ వచనంలో. గతంలో బబులు ఆ నగరం పాడైపోయిన తర్వాత ఆ నగరంలో సమస్తమైన జనములు మహోద్రేకంతో కూడిన ఈ గ్రంథంలో వర్తకులు ఇక్కడ మొదటిసారిగా కనిపిస్తున్నారు.
సమస్తమైన జనములు మహోద్రేకంతో కూడిన దాని
ఆమేన్ చెప్పాలి. హల్లెలూయా. అయితే వీళ్ళు ఏంటంటే ఒక గొప్ప నగరం, దాని ఎంత ఎక్కువగా ఉందంటే వర్తకం మొదలైనవి అందులో జరుగుతుంటాయి. ఆమేన్ చెప్దాం. అయితే ఇవి ఆ వారు ఎలాంటి వారంటే ద్రాక్ష మద్యం త్రాగుతూ ఆ మరి భూ వర్తకులు దాని అధిక సుఖభోగాల మూలంగా ధనికులయ్యారు. ఆమె ఈ బబులోను ఆత్మలు సుఖభోగాలకి ఎక్కువగా ధనవంతులయ్యేలాగా అక్రమ కార్యాల చేత సంపాదించేలా దేవుడు ఆయన రాజ్య నిమిత్తం ఆయన నిమిత్తం మనల్ని ధనవంతులయ్యేలా చేస్తాడు. లూది దాన్ని మీరు ఎంచితే నా ఇంటికి రావాలి, నా నేడు నేను నీ ఇంట ఉండాలనుకుంటున్నాను, త్వరగా వచ్చి ఇచ్చేస్తానని చెప్ప చేసేలా చేస్తాడు. సుఖభోగాల కోసమే ఈ బబులోను ఆత్మలు ప్రేరేపిస్తాయి. ఆమె మనకున్న దాని ద్వారా దేవుని నామం మహిమపరచాలి, నిమిత్తం అవ్వాలి. ఆమె ఈ లోక సంబంధంగా చెప్పుకోవడానికి ధనవంతులు అవ్వాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే మనము దాని తెగుళ్లలో ఏది మీకు ప్రాప్తింపకుండానట్లును దాన్ని విడిచిన దేవుడు బయటికి రమ్మని పిలుస్తున్నాడు. ఆ బబులోను ఆత్మల ఆర్థిక కీడు దాడిలోండి బయటికి రమ్మని దేవుడు పిలిచే తెగుళ్ళు మీకు రాకుండా మీరు దాన్ని విడిచిపెట్టి రండి. ఆమేన్ చెప్పాలి. హల్లెలూయా. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదు.
మీకు బుద్ధి చెప్పుచున్న వానిని
మీకు బుద్ధి చెప్పుచున్న వారిని
మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి.
వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు
వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించు మనము తప్పించుకొను పోవడం మరి నిశ్చయము కదా.
తప్పించుకునకపోయిన యెడల పరలోకం నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించి మనం తప్పించుకుని పోవుట మరి నిశ్చయము కదా.
మరి దేవుడు చెబుతున్నాడు ఈ లోక సంబంధంగా ఆత్మీయులైనటువంటి వారు బుద్ధి చెబుతున్నప్పుడు వినండి. సుఖభోగముల కోసం ధనవంతులైన వారు ఎవరి మాట వినిపించుకోవట్లేదంటే దేవుడి మాట. వాక్యాల నుండి బయటికి రండి.
ఆమేన్.
బబులోను ఆత్మల కీడు వెల్లుడి,
అపవిత్రమైన దేనిని
అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి,
దాని యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా సేవోపకరణములను
దాని దగ్గర నుంచి తొలగిపోవుడి. ఆమె చెప్పాలి.
ఆమేన్.
ఈ లాస్ట్ డేస్ లో సాదృశ్య రూపమైన బబులోన్లో ఉన్న వారికి వర్తి మాట. యిర్మీయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయం నలభై ఏడు. రోజు డబ్బు కోసం ఎంతమంది ప్రాణాలు పోట్ల గట్టిగా.
ఆమేన్.
రెండవ కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడు. నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజల ఎదురుగటి.
వారు నా ప్రజలైయుందురు. కాబట్టి
ఆత్మల ద్వారా వచ్చే ఆర్థిక వ్యవస్థ దానిలో నుండి రావడం అంటే అక్షరాల సశరీర చెందేలా ఉండనివ్వు పొడుచుకొనిరి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ఏమంటున్నాడు, ధనాపు కోసం వాళ్ళు వాళ్ళు పొడుచుకుంటున్నారు మాటల ద్వారా. చూని అవసరాలకే కాకుండా ఇంకా అపేక్ష, దురాశ, ఇలా ధనాపేక్ష కలిగిన బబులోని ఆత్మల చేత ఆవరించబడిన వాళ్ళు ఎప్పుడు చూసినా ఎలా ఆత్మలు. ఆమె చెప్పాలి.
ఆమేన్.
అందుకని దేవుడు ఏమంటున్నాడు, గట్టిగా ఆమె చెప్దాం. వ్యాపారం చేయాలనుకున్నప్పుడు అసలు అలాంటి వ్యాపారాలు చేయొచ్చా లేదా అనే ఆలోచన లేదు. నువ్వు కూడా నాతో పాటు పాలిభాగస్తుడు అయితే నీకెంత షేర్ వస్తుంది, నా నీకు అంత షేర్ వస్తుంది. నీకు నాకు ఇంత పార్ట్నర్షిప్ ఉంటే కనుక నీకింత భాగం నాకింత భాగం అని చెప్పంగానే ఎవరైతేనే ఏవైతేనే ముందు మనం కూడా పాలిభాగస్తులు అయిపోయి షేర్ మార్కెట్లు పెంచేసుకుందాం అనుకుంటున్నారు. వాళ్ళు చేసే వ్యాపారాలు కరెక్ట్గా లేకపోయినా సరే వాళ్ళకు పడే అదే శిక్ష పార్ట్నర్ అయిన దేవుని బిడ్డలకు కూడా పడుతుంది.
ఆమేన్.
చాలా మంది ఈరోజు అలా దెబ్బతిన్న వాళ్ళు. ఆమె అన్యులతో కలిసి కొంతమంది పార్ట్నర్స్ అవుతారు. నీకు ఓపుకుంటే నువ్వు ఓన్గా పెట్టుకో. ఆమె దేవుడి మీద భారం వేసి విశ్వాసంతో.
ఆమేన్.
నీకు ఓపిక లేకపోతే ఇంకొకరిని కలుపుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. అన్యులను అది నేననేది. ఆమె చెప్దాం.
ఆమేన్.
దేవుడి భయం కలిగి ఉన్న వాళ్ళకి ప్రాబ్లం లేదు.
ఆమేన్.
విశ్వాసికి విశ్వాసి పొత్తు కుదురుతుంది, అవిశ్వాసతో పొత్తు మాత్రం కుదరదు.
ఆమేన్.
ఎప్పటికైనా అది బెడిసి కొట్టుద్ది. అది బిజినెస్ కావచ్చు, కష్టార్జితం కావచ్చు, ఏదైనా కావచ్చు. మంత్ర విద్య ఆత్మలు, ఈ బబులోని ఆత్మలు ఆర్థిక పరిస్థితుల్లో దేవుని ప్రజల్ని అపవిత్రమైన వాటితో కలగలుపుకోవాలని చూస్తాయి.
ఆమేన్.
చాలామంది ఈరోజు అలా బిజినెస్లు చేసి లాస్ అయిపోయి అప్పులు పాలైపోయి ఈ రోజుకి అప్పులు తీర్చలేక ఆత్మహత్య శరణ్యం అని చెప్పి కొంతమంది ఆత్మహత్య చేసేసుకున్న వాళ్ళు ఉన్నారు.
ఆమేన్.
కొంతమందికి ఆత్మహత్య కలుగుతుంది. ఆమె బబులోని ఆత్మలు ఆత్మహత్య చేసుకునేలా చేస్తాయి.
ఆమేన్.
ఆర్థిక పరిస్థితుల్లో కృంగిపోయేలా చేసి, అప్పులు పాలయ్యేలా చేసి, ఎటు చూసిన దారి తెన్ను కనబడనివ్వకుండా చేసి, ఈ బబులోని ఆత్మలు ఆ రుణాల్లో మునిగిపోయేలా చేసి ఆఖరికి ఆ ప్రజలకి కలిగించేది ఒకే ఒక్కటి ఏంటంటే సూసైడ్ అట.
ఆత్మహత్యకు ప్రేరేపించడం. బబులోను ఆత్మలు ఏం చేస్తాయంటే అప్పుల్లో కూరుకుపోయేలా చేసి ప్రాణాలు తీసుకునేలా చేస్తాయి. వాళ్ళలో వాళ్ళు పొడుచుకోవడం అంటే అదే కదా మరి, ఆమె చెప్పాలి.
ఆమేన్.
ప్రాణం తీసుకోవడం అనమాట. ఆమె చెప్దాం.
ఆమేన్.
దుర్మార్గతతో దేవుని ప్రజలు రాజీ పడడం ఎంతో అపాయకరం.
ఆమేన్.
ఆమేన్.
బబులోను ఆత్మలు దుర్మార్గతతో రాజీ పడిపోయేలా చేస్తాయి.
ఆమేన్.
బబులోను ఆత్మలు ఆర్థిక వ్యవస్థలో దుర్మార్గతను రాజీ పడిపోయేలా చేస్తాయి. ఈరోజు చూడండి, ఈ లాస్ట్ డేస్లో చాలామంది అన్నిట్లో దుర్మార్గతే, ఏ పని చేసినా దుర్మార్గతే, అందులో మంచిదేం లేదు. పాలు అమ్ముతున్నారా? పాలు దుర్మార్గంగానే అమ్ముతున్నారు. మీకు చెప్పండి, పాలు దుర్మార్గంగా ఎలా అమ్ముతారు?
నీళ్ళు పోసి.
నీళ్లు పోసి. దేవుని భయం లేని వాళ్ళ గురించి నేను చెప్తుంది. అంటే అన్యులు వాటర్ కలుపుతున్నారంటే వాళ్ళు పాపపు సొమ్ముకు అలవాటు పడ్డారు కాబట్టి కలుపుతారు. మరి దేవుని ప్రజలకు కూడా ఇలాంటి పరిస్థితే ఉంటే వారికి పడే శిక్ష వీళ్ళకి పడిద్దిగా.
మా అమ్మగారు, మా అమ్మాయిని అడగండి, న్యూ ఇయర్ అమ్మాయిని అడగండి, అసలు పాలు దుర్మార్గంగా
ఆమేన్, హల్లెలూయా. దుర్మార్గంగా అమ్మితే దుర్మార్గ శిక్షే, దానిలో దేవుడే రాజీ పడ్డాడు.
ఆమేన్.
ఆమేన్.
దానికి నిజం చెప్తా, ఇప్పుడు నీకు గేదకి మేత ఎంత అవుతుందో, నీ మే మరి దాణాకి ఎంత అవుతుందో నీకు తెలుసు, వరి గడ్డికే కానీ అన్నిటికీ. సరే, నీకు లీటర్కి ఎంత గిట్టిద్దో నువ్వు ఒక రేటు పెట్టుకో, కాదని ఎవరన్నారు? ఎనభై పెట్టుకుంటావో, తొంభై పెట్టుకుంటావో, వంద పెట్టుకుంటావో, డెబ్బై పెట్టు, అది నీ ఇష్టం. నాణ్యమైన పోయి నా దగ్గర ఇంతే ఉంది, నేను ఎనభై నేను వంద రూపాయలకే అమ్ముతా లీటరు, ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా. ఆ వంద రూపాయల్లో చుక్క నీళ్లు కలపకుండా పోయి నువ్వు తీసుకో వంద రూపాయలు, న్యాయం అది. దేవుడు కూడా దాన్ని ఏం చేస్తాడు? అంగీకరిస్తాడు, బ్లెస్ చేస్తాడు.
ఆశీర్వదిస్తాడు.
నువ్వు వంద రూపాయల పాలు ఒకటి, తొంభై రూపాయల పాలు ఒకటి, ఎనభై రూపాయల పాలు ఒకటి, డెబ్బై రూపాయల పాలు ఒకటి, దేవుడు కూడా ముక్కలు ముక్కలు చేస్తాడు దాన్ని. ఆమె చెప్తాం.
ఆమేన్.
ఆమేన్.
ఏంటి దీన్ని ఏమంటారు? ధన
ప్రైజ్.
అపేక్షగా. ఇప్పుడు ఒక రేటు మీద వెళ్ళాలి జీవితం. నేను నిజం చెప్తున్నాను, సత్యం. పరిశుద్ధాత్మదేవుడు చెప్పే మాట ఏంటంటే, మనకి నష్టాలు ఆర్థికంగా ఎందుకు కలుగుతాయో మన తప్పులు కూడా అంగీకరించాలి.
ఆమేన్.
మన తప్పులు అంగీకరించకుండా నాకెందుకు లాస్ అవుతుంది, నేను ఎందుకు నష్టపోతున్నాను, నాకెందుకు లాభం రావట్లేదు, నేను ఎంత కష్టపడుతున్నా, నాదంతా చిల్లు సంచులో వేసినట్టు అయిపోతుందని అంటే దేవుడు ఊరికే ఏది చేయడు.
దేవుడు తన బిడ్డ ఆశీర్వాదం, ముందే చెప్పా, దేవుడు ఆశీర్వాదం ఆజ్ఞను ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి నిండించి లోపరుచుకోండి. కానీ అది జరగట్లే చాలా మంది జీవితంలో.
ఆమేన్.
కారణం ఏంటి? ఇదే ఈ తప్పులు. ఆ నేను ఒక్కదాన్నే చేస్తున్నానా ఏంట్లే వాళ్ళు అడిగామనుకో, ఏమా నువ్వు దేవుడిని నమ్ముకున్నావు, రక్షించబడ్డావు, దేవుడి భయం ఉండాలి కదా, మన దేవుడు చూస్తాడు, వాళ్ళంటే అన్యులు కాబట్టి వాళ్ళ పాపం వాళ్ళు కొట్టుకుపోతారు, ఆ శిక్ష వాళ్ళు పడిద్దని వాళ్ళ భయం కూడా లేదు. నీవు దేవుడి తీర్పు తెలిసిన వ్యక్తివి కదా, మరి నీకు భయం లేదా అంటే లోకంలో నేను ఒక్కదాన్నే పోతున్నాను ఏంటి అమ్మగారు అలా మాట్లాడుతున్నారు. లోకంలో నాకు ఒక్కదానికే ఉన్నాయండి గేదెలు, నా చుట్టూ ఎంతమంది చర్చికి వెళ్ళే వాళ్ళు ఉన్నారో చూపిస్తాను రండి, వాళ్ళందరూ కూడా ఇదిగో నాకంటే ఘోరంగా నీళ్ళు పోతారంటున్నారు అంటున్నారు.
అమ్మా ఆమేన్.
సరే వాళ్ళందరూ ఎటు వెళ్తారు అంటే నువ్వు కూడా ఇంత భక్తి జీవితం జీవించేది ఎట్టిపోవడానికి
నరకానికి.
నరకానికి. ఏదో చక్కగా మలేషియా పిక్నిక్కి వెళ్ళాను అన్నట్టు చెప్తున్నారు, ఆమె చెప్తాం. లేదా ఏదో ఐలాండ్కి పిక్నిక్కి వెళ్ళాను అన్నట్టు నరకం గురించి ఈజీగా మాట్లాడు. నరకంలో మామూలుగా ఉండదు, ఈ ఎండలకే తారపడుతుంది జనాలకి, నరకంలో అగ్ని ఆరదు.
ఆమేన్.
పురుగు చావదు.
ఇక్కడ ఆఫ్ సోఫాలు గాలి లేకపోతే నరకంలో నీకు ఏ ఎయిర్ కండిషనర్ ఉండదు, ఏ ఫ్యాన్ ఉండదు. ఆమె చెప్దాం. ఇరవై నాలుగు గంటలు అగ్ని మండుతూనే ఉండదు.
ఆమేన్.
ఆ పురుగు అంటే ఎవరు? మనం ఏసునామంలో నరకానికి వెళ్ళాం.
ఆమేన్.
ఆమె మన పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళలేము.
ఆమేన్.
కాకపోతే ఇలా అన్యాయం అక్రమం చేసేవాళ్ళు మాత్రం నేను ముందు చెప్తున్నాను, జాగ్రత్త పడాలి. నష్టం ఎందుకు కలుగుతుంది ఆర్థికంగా? ఎప్పుడైనా గ్రహించడం జరుగుతుందా? ఆర్థికంగా ఎందుకు నాకు నష్టం కలుగుతుంది, నేనేం చేయబట్టి కలుగుతుందని ఆలోచించకపోగా ఆ నష్టాన్ని తప్పించే జీవితం జీవించకుండా ఆ దేవుడేమో అపవిత్రమైంది బబులోని ముట్టొద్దు అంటున్నాడు. ఆ బబులోని ఆచారాలు మనలో ఉండకూడదు అన్నారు. ఈ రోజు కూడా చాలా మంది జీవితాల్లో, దేవుని ప్రజల జీవితాల్లో, రక్షించబడిన వాళ్ళ జీవితాల్లో, యేసు రక్తం చేత కడగబడే వాళ్ళ జీవితాల్లో ఇప్పటికీ బబులోని ఆచారాలు ఆ పాళాల్లో నీళ్లు పోసి కలుగుతున్నాయి.
ఆమేన్.
నేను ఏదో ఎగ్జాంపుల్కి పాల వ్యాపారం గురించి మాట్లాడుతున్నా, ఇంకెన్నో ఉన్నాయి కలుషితమైన వ్యాపారాలు.
ఆమేన్.
పళ్ళు వ్యాపారం చేసే వాళ్ళు అంత అన్యాయం. ఇది కొత్త డైలాగ్ అంటే చేస్తాం చేస్తాం.
చేతం చేతమే.